ప్రణయ్ రాయ్ ఆయన భార్య రాధికా రాయ్లను ఏదో తప్పు చేశారో ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డారన్న పేరుతో 7 ఏళ్ల పాటు సిబిఐని ప్రయోగించి నానా పాటలకు గురి చేసిన తర్వాత కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయారు. ఏమీ లేదని సిబిఐ కేసు మూసేస్తూ నివేదిక సమర్పించింది. కాకపోతే ఈ లోపల వాళ్ళ యాజమాన్యంలో ఉన్నటువంటి ఎన్డీటీవీని మటుకు అదాని హస్తగతం చేసుకున్నారు. అనేక మార్కెట్ మాయోపాయాలు, ఆ షేర్లు, హోల్డింగ్లు తన వైపు తిప్పుకోవటం, వీటన్నిటి ద్వారా ఇలా ప్రణయ్ రాయ్ వేరే ఏర్పాట్లు కూడా చేసుకున్నారు అనుకోండి. ఏం చేసుకున్నా మీడియా మోడియాగా మారే ప్రాసెస్లో ఇది జరిగింది. కానీ ఎట్టకేలకు ఇప్పుడు నైతికంగా చట్టపరంగా ప్రణయ్ రాయ్, రాధికా రాయ్ తమ మీద పెట్టినటువంటి కేసు నుంచి కూడా బయటపడ్డారు. బయటపడ్డం కాదు, సిబిఐ బయటపడింది, ఏమీ చేయలేకపోతున్నాము అని. ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి 48 కోట్ల నష్టం కలిగించారు ఐసిఐసిఐ బ్యాంకు. దాని దగ్గర తీసుకున్నటువంటి 500 కోట్లేమో అప్పు తీసుకున్నారు. అప్పు తీసుకోవడానికి తమ షేర్లను తనఖా పెట్టారు, మళ్ళీ వాటినే ఇంకో విధంగా తనఖా పెట్టారు అనేది వాళ్ళ మీద ఆరోపణ. ఆ ఆరోపణ చేసింది ఎవరు? క్వాంటమ్ సెక్యూరిటీస్ లిమిటెడ్కి చెందినటువంటి సంజయ్ దత్ అనే ఆయన ఈ ఫిర్యాదు చేశాడు, ఆయన కంప్లైంట్ చేశాడు. ఆయన చేయగానే వీళ్ళు దాని మీద ఏం కావాలని వెతుకుతున్నారు కదా. ప్రణయ్ రాయ్, రాధికా రాయ్, ముఖ్యంగా ప్రణయ్ రాయ్ ఈ లౌకికవాదము తర్వాత కొంత వామపక్ష ప్రజాస్వామిక భావజాలం కలిగినటువంటి వ్యక్తి, పైగా అన్నిటికంటే ముఖ్యంగా నిష్పక్షపాతంగా, నిష్కర్షగా, అదే సమయంలో సున్నితంగా చర్చలు చేయగలిగినటువంటి వ్యక్తి. The nation wants to know అని అరవడము అట్లాంటివి ఏం ప్రణయ్ రాయ్ ఎప్పుడు చేయలేదు. చాలా హత్తుకుపోయే విధంగా నేర్పించి కొన్ని తరాల టీవీ జర్నలిస్టులకు ఆయన ప్రేరణ అయ్యారు. ఆయన మేనరిజమ్స్, ఆయన జెస్చర్స్ ఇవన్నీ కూడా. అలాంటి వ్యక్తిని నిష్కారణంగా ఎవరో ఫిర్యాదు చేశారని ఎన్ని సంవత్సరాల పాటు వేధిస్తూ వచ్చారు. 48 కోట్లు, అది కూడా 2009లో ఐసిఐసిఐ బ్యాంక్ ఇవ్వాల్సినటువంటి అప్పును వాళ్ళు సెటిల్మెంట్ చేసుకున్నది చట్టబద్ధంగా, దాంట్లో ఏదో నష్టం కలిగించారు అని ఒక 48 కోట్లు, అది కూడా ఇన్ని దశాబ్దాల సంస్థకు చేసి చివరకు అది కూడా ఏమీ నిరూపించలేక మొన్న సోమవారం నాడు, మంగళవారం నాడు సిబిఐ తన క్లోజర్ రిపోర్టును ఇచ్చేసిందంటే ఇంకా మేమేమి మాకు ఇంతకంటే దొరికేది లేదు అని. ఆర్ఆర్పిఆర్ అంటే Radhika Rai Pranay Roy holdings private limited సంస్థ ఎస్టీడీలో 20% వాటాను పబ్లిక్ ఓపెన్ ఆఫర్ కింద దక్కించుకోవడానికి ఇండియా బుల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుంచి 500 కోట్లు రుణంగా తీసుకుంది. ఆ తర్వాత రుణాన్ని చెల్లించడానికి 19% వార్షిక వడ్డీ రేటుతో ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి 375 కోట్లు ఆర్ఆర్పిఆర్ హోల్డింగ్స్ అప్పుగా తీసుకుందని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఆ రుణానికి కొలాటరల్ అంటే సెక్యూరిటీ తమ మొత్తం షేర్లను రాయిస్ హామీగా చూపెట్టారు. కానీ ఈ విషయాన్ని సెబీకి కానీ సమాచార ప్రసార శాఖ కానీ తెలియచేయలేదు. సో వాళ్ళు ఏం తప్పు చేశారు, మహా తప్పు చేశారని చెప్పడం, అక్కడ వాటిని ప్లెడ్జ్ పెట్టింది చెప్పలేదని, అది కూడా ఆరోపణ, దాన్ని కూడా ఏం నిర్ధారించలేకపోయారు ఇప్పుడు. ఈ నేపథ్యంలో 2022లో అదాని గ్రూప్ సంస్థల అధినేత గౌతమ్ అదాని దొడ్డిదారిన ఎన్డీటీవీని కైవసం చేసుకుని రైతుల ఆందోళనలు, దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ వినాశకర విధానాలను ఎండగడుతూ కథనాలు ప్రసారం చేస్తుండటంతో ప్రణయ్ రాయ్ నేతృత్వంలోని ఎన్డీటీవీపై కేంద్రం కక్ష సాధింపులకు పాల్పడుతూ వచ్చింది. ఇది జర్నలిస్టుల సంఘాలు చేస్తున్న ఆరోపణ, వాస్తవం కూడా. లేకపోతే వాళ్ళ మీద ఏమో ఆ కక్షతోనే దాన్ని అంతా చేశారు. వీళ్ళు తీసుకున్న తర్వాత అది పూర్తిగా భజన బృందంగా మారిపోయింది. ఎన్డీటీవీ అదాని వశమైంది. వీళ్ళు మళ్ళీ వేరే మార్గాల్లో తాము చెప్పేవి చెప్తూ ఉన్నారు. కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా చాలా చేశారు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత కూడా వాళ్ళు ఏమీ చేయలేని విధంగా జయప్రదంగా బయటపడినందుకు ప్రణయ్ రాయ్ని స్వతంత్రంగా పనిచేసే లేకపోతే ప్రగతిశీల ఆలోచన ధోరణి కలిగిన జర్నలిస్టులందరూ, మీడియా వాళ్ళందరూ అభినందిస్తూ ఉన్నారు. రెండో, ధైర్యంగా నిలబడాలి, కానీ లొంగిపోతే అంతే, నిలబడిన వాళ్ళు నిలబడగలుగుతారు అని కూడా ప్రణయ్ రాయ్ ఉదంతం తెలియజేస్తుంది, స్పష్టం చేస్తుందని కూడా వాళ్ళు హర్షిస్తున్నారు.